అంటున్నా, నువ్వు అతన్ని బతిమలాడుకుంటావా లేదా? ఎందుకు బతిమలాడుతావు? అతడుంటే నీ జీవితంలో మేలు జరుగుతుందని, అతడుంటే నీ జీవితంలో పనులు సాఫీగా వెళ్తాయని, అతడుంటే నీకు జీవితంలో చుక్కానిగా మార్చబడతాడని అతన్ని వదులుకో. అట్లనే నీ దేవుడైన యెహోవా మన మధ్యలో ఉన్నాడు ఖచ్చితంగా. ఈ సభల తర్వాత ఆశీర్వదించబడ్డామంటే దేవుడే. ఆశీర్వదించబడకపోతే దేవుడు కాదనుకోమాకనండి. ఆశీర్వదించే దేవుడే, ఆశలతో ఆశీర్వాదాలను మోసుకునే దేవుడే. కానీ దానికి పొందుకోదగిన మనస్సు మనలో ఉండగలిగినట్లయితే, దానిని పొందుకోగలిగిన అరుపు మనలో ఉండగలిగినట్లయితే, ఆయనను పిలవగలిగినట్లు పిలవగలిగినట్లయితే, ఈ సభలో మన మధ్యలో ఉన్న దేవుడు మన జీవితాల్లో మన ఇంటికి కూడా వచ్చి మనలను అద్దరికి చేర్చునుగాక. ఆయన మన మధ్యలో ఉన్నాడు గనక ఆయన శక్తివంతుడు. ఆయన శక్తివంతుడిగా మార్చబడడానికి మన మధ్యలో ఉన్నాడు. ఉన్న దేవుడు శక్తివంతుడు. ఇప్పుడు శక్తివంతుడు.